ఒక తల్లి తన 10 రోజుల వయసు గల బిడ్డతో అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు ఒక పులి దాడి చేయబోయింది. ఆ సమయంలో తన చేతిలోంచి బిడ్డ జారి కింద ఉన్న బండరాయి మీద పడింది. ఆ బండరాయి బద్దలైపోయింది గాని ఆ బిడ్డకేం కాలేదు. ఇంతటి బలవంతుడైన ఆ శిశువు ఎవరో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో పంచపాండవుల గురించి తెలియని వారు ఉండరు. పాండవుల తండ్రి పాండురాజు, ఆయనకు పట్టపురాణి కుంతి. ఒకసారి కిందముడు అనే మహర్షి పాండురాజును సంతానం లేకుండా శపించాడు. ఆ శాపం కారణంగా పాండురాజు శతశృంగం అనే కొండ ప్రాంతానికి వెళ్లి అక్కడ జీవించడం మొదలుపెట్టాడు. కుంతీదేవికి ఒకప్పుడు దూర్వాస మహర్షి ఒక మంత్రాన్ని నేర్పించి, దీన్ని పఠించి నీకిష్టమైన దేవుణ్ణి తలుచుకో, ఆ దేవుడు నీకు ప్రత్యక్షమై పేరు తెచ్చే కొడుకుని ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ విషయం ఆమె తన భర్తతో చెప్పగానే పాండురాజు సంతోషించి ముందుగా ధర్మజ్ఞుడైన కొడుకు ఉండడం మంచిదని సలహా ఇచ్చాడు. భర్త మాట ప్రకారం ఆమె ధర్మదేవతను పిలిచి ఆ దేవుడి దయతో యుధిష్ఠిరుడు అనే శిశువును కన్నాది. తర్వాత క్షత్రియులకు భుజబలం అవసరం కాబట్టి చాలా బలమైన కొడుకు కావాలని పాండురాజు కోరగా కుంతీదేవి వాయుదేవుడి దయతో భీముడు అనే బలవంతుణ్ణి కన్నాది. ఇలాగే మిగిలిన ముగ్గురు పాండవులు కూడా పుట్టారు. వారిలో రెండో వాడైన భీముడు పుట్టిన 10వ రోజున కుంతి నదిలో స్నానం చేసి పూజ కోసం ఇంటికి వస్తుంది. భర్త కూడా ఆమెతోనే ఉన్నాడు. అకస్మాత్తుగా ఒక భయంకరమైన పెద్ద పులి అరుస్తూ వచ్చింది. పులిని చూడగానే కుంతి భయపడి ఒక చిన్న గుట్ట మీదకి ఎక్కింది. అలా ఆమె కంగారుగా గుట్ట ఎక్కడంలో ఒడిలో ఉన్న శిశువు ఆమెకి తెలియకుండానే కింద పడిపోయాడు. ఇది చూసి పాండురాజు బాణం వేసి పులిని చంపేశాడు. కుంతి కంగారులో బిడ్డడు రాతి మీద పడిపోయాడే కాని వాడికి కొంచెం కూడా దెబ్బ తగలలేదు. పైగా ఆ చిన్నవాడి బలానికి ఆ రాయి ముక్కలుగా పగిలిపోయింది. వాడు ఉయ్యాలో పడుకుని ఆడుకున్నట్టుగానే ఎంతో సంతోషంతో నవ్వుతూ ఆడుకోవడం మొదలుపెట్టాడు. అతని అద్భుతమైన బలం చూసి ఆశ్చర్యపోయారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.